BR Newsకి స్వాగతం. మార్టూరు పోలీస్ స్టేషన్ ను ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా ఎస్పీ శ్రీ తుషార్ డూడి ఐపీఎస్ గారు పోలీస్ సిబ్బందితో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్న ఎస్పీ గారు వాహన తనిఖీలు విస్తృతంగా నిర్వహించాలి, గంజాయి అక్రమ రవాణా విక్రయాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి, రోడ్డు ప్రమాదాలను తగ్గించడంపై దృష్టి సారించాలి. జిల్లా ఎస్పీ శ్రీ తుషార్ డూడి ఐపీఎస్ గారు గంజాయి అక్రమ రవాణా విక్రయాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని జిల్లా ఎస్పీ శ్రీ తుషార్ డూడి ఐపీఎస్ గారు పోలీసు అధికారులను ఆదేశించారు. ఆగస్టు 30న శుక్రవారం మార్టూరు పోలీస్ స్టేషన్ను ఎస్పీ గారు ఆకస్మికంగా తనిఖీ చేసినారు. స్టేషన్ పరిసరాలను పరిశీలించారు. స్టేషన్ పరిధిలో ఎక్కువగా జరిగే నేరాల గురించి, వాటి దర్యాప్తును ఏ విధంగా నిర్వహిస్తున్నారు అనే విషయాలను మార్టూరు సిఐని అడిగి తెలుసుకున్నారు. సిబ్బందితో వ్యక్తిగతంగా మాట్లాడి వారు నిర్వహిస్తున్న విధులు, శాఖపరంగా ఉన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు.